భూపాలపల్లి పట్టణ సీఐ నరేష్ కుమార్ మాట్లాడుతూ, భూపాలపల్లి బస్టాండ్ సమీపంలోని కూరగాయల మార్కెట్ వద్ద నిషేధిత గంజాయిని అక్రమ రవాణా చేస్తున్న భూపాలపల్లి మండలం నాగారం గ్రామానికి చెందిన అనపర్తి రాజేష్ సన్ ఆఫ్ సమ్మయ్య ఉదయం అనుమానాస్పదంగా సంచరిస్తుండగా పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం చేసిన తనిఖీలో అతని వద్ద 1300 గ్రాముల నిషేధిత గంజాయి లభ్యమైంది.
ఈరోజు భూపాలపల్లి పట్టణంలో బస్టాండ్ సమీపంలో నాగారం గ్రామానికి చెందిన అనపర్తి రాజేష్ అనే అతను తన దగ్గర ఉన్నటువంటి గంజాయిని అమ్ముకుందామని బస్టాండ్ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళడం కోసం అని చెప్పి బస్టాండ్ దగ్గరికి రాగా, భూపాలపల్లి బస్టాండ్ దగ్గరికి రాగా అతన్ని పోలీసులు పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతని దగ్గర ఉన్న గంజాయిని వెయింగ్ చేయించగా అరౌండ్ 1 kg, 1.3 kgs గంజాయి ఉన్నట్టుగా తెలిసింది. అటు విషయమై మేము కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఈరోజు కోర్టులో ప్రవేశపెడుతున్నాము. ఇదే విధంగా భూపాలపల్లి పట్టణంలో ఎవరైనా గంజాయి తాగినా, గంజాయి సరఫరా చేసినా, గంజాయి అమ్మినా, గంజాయి తీసుకొచ్చి ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేసినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.